పోలీసులకు దొరికిపోయినట్టున్నాడు సార్.
అవునా?
భలే దొరికావురా.
అసలు పోలీసులకి నా గురించి ఎలా తెలిసింది?
మహేష్ నువ్వే కదా?
పోలీసులకు ఎలా తెలిసిందంటారు?
ఈ పోలీసులేంటి ఎక్కడ పడితే అక్కడికి వస్తున్నారు?
ఎప్పటి నుంచో వెతుకుతున్నాను రా నిన్ను.
దాకోండి దాకోండి.
నా సర్వీస్లో ఇంతగా ఎవ్వరు నన్ను డిస్టర్బ్ చేయలేరా. నందకిషోర్ దగ్గర ఎప్పటి నుంచో పనిచేస్తున్నావురా?
నందకేశవులు అంటే ఎవరో నాకు తెలియదు సార్.
సాయి, మనం వెతికేవాడు దొరికాడు. రోడ్ నెంబర్ 5 వాటర్ ట్యాంక్ దగ్గర ఉన్నాను. ఇమ్మీడియట్ బ్యాకప్ కావాలి. నాకు తెలుసురా నందకేశవులు, ఆ బ్యాగు అన్నీ తెలుసు. నిజం చెప్పు, నందకేశవులకి నీకు ఏంట్రా సంబంధం?
మీరేదో పొరపాటు పడుతున్నట్టున్నారు. నందకేశవులు ఎవరో నాకు తెలియదు.
అయ్యో, గన్ తీస్తున్నాడేంటి?
ఇప్పుడైనా నిజం చెప్తావా?
నేను నిజం చెప్తున్నాను సార్.
పోలీసు వాడితో ఏం మాట్లాడుతున్నారు సార్?
నాకేం తెలుసురా, నాకేం అర్థమవుతుంది?
మన గురించి చెప్తే మన పరిస్థితి ఏంటి?
నాకదే టెన్షను.
సార్, కావాలంటే ఆ బ్యాగ్లో డబ్బులున్నాయి, మీకెంత కావాలో తీసుకోండి.
నాకే లంచం ఇస్తావరా?
నన్ను వదిలేయండి సార్, నిజంగా నాకేం తెలీదు.
ఏం జరుగుతుంది అక్కడ?
ఇంకోటెవడో వచ్చాడే, అతను పోలీసు గన్ను పెట్టాడు సార్.
గన్నెవరికి పెట్టావో తెలుసా?
ఈ గన్నుకు తెలియదు కదరా పోలీసు ఎవడో రౌడీ ఎవడో. మహేష్ గన్ తీసుకోరా, మాటలొద్దు, బుల్లెట్లు వేస్ట్ అవుతాయి.
రేయ్, తప్పు చేస్తున్నారా,
పరిగెత్తురా పరిగెత్తు, పరిగెత్తురా పరిగెత్తు.
తప్పు చేస్తున్నారు.
పోలీసుని బెదిరించాడు సార్. పోలీసు పారిపోతున్నాడు
పోలీసు పారిపోతున్నాడా?
రే త్వరగా వెళ్ళిపోలే, పద.
సార్. గన్ను ఇసిరేసాడు వాడు.
ఏహే గన్నేంటి, మన డబ్బు డబ్బు పోతుంటే
రే, భలే టైంకి వచ్చావురా.
వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు. గన్ తీసుకొస్తాను, ఉండండి సార్.
డబ్బే పోయింది, గన్నెందుకురా?
వస్తాను వస్తాను, ఉండండి ఉండండి, వస్తాను.
రే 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 డబ్బు వదిలేసి గన్నెందుకురా? ఛ, వీడు అసలు మాటేనుడు.
గన్ను ఇక్కడెక్కడో పడేశాడే, ఇక్కడెక్కడో. సార్ దొరికేసింది, గన్ను దొరికింది, గన్ను దొరికింది, చూడండి సార్, గన్ను దొరికింది.
రే గన్నెందుకురా?
ఇదిగోండి సార్ గన్ను,
అదెందుకురా మనకి? రే గన్నెందుకురా?
చూడండి సార్ ఎంత బాగుందో, చాలా బాగుంది సార్.
రే అదెందుకురా? అరే అరే ట్రిగ్గర్ ట్రిగ్గర్ రే రే పేలుతు రే రే ట్రిగ్గర్ రా, ట్రిగ్గర్ పేలుతుందిరా, పేలుతుంది, దూరం పెట్టరా, దూరం పెట్టరా.
ఒక్కసారి పట్టుకోండి సార్, చూడండి చూడండి సార్, పట్టుకోండి సార్. ఎక్కడ సార్ ట్రిగ్గర్, ఎక్కడ సార్? చూడండి, పట్టుకోండి, చూడండి సార్. సార్ అయ్యో సార్, అయ్యో పేలిపోయిందే, ఏమైంది సార్? పడిపోయారా? హలో సార్, ఓ అమ్మో, నాకేం తెలీదు బాబోయ్, నాకేం తెలీదు. అయ్యో ఎవరూ చూడలేదు కదా బాబోయ్, ఈ గన్ నాకొద్దు సార్, సారీ సార్. ఈ గన్ ఎందుకైనా పనికొస్తుందిగా, మరలా తీసుకుందాం అయితే.
వాడు వెనకాల ఉండమని చెప్పినా నీకు చూసుకోలేదు. ఇప్పుడు 10 కోట్లు లాసు. కేశవ్ అన్న నన్ను తిడతాడు. నువ్వు ఎవడ్రా బాయ్? ఏయ్ చిల్లర నా కొడుకుని పెట్టిన పనిలో పెట్టరా అంటే.
ఏ వాడెవడో వచ్చేస్తే నన్ను అంటే ఏందన్నా?
ఏ ఒక్క పని చేత కాదు నీకు, నేనే చేసుకుంటే బాగుండేది. నీకు అనవసరంగా చెప్పాను.
కేశవన్న నీకే చెప్పిండు. సరే ఏమైంది ఇప్పుడు?
ఏంట్రా ఏమంటున్నావు? లాస్ అయ్యేది నేను కదా.
వాడిని ఏమన్నా పెట్టినా వాడు నాకు తెలుసు అని.
ఏంట్రా మీరు చిల్లర పంచాయతీలు?
రేయ్, నోరు మూసుకొని చెప్పింది నువ్వు, అర్థమైందా? చెప్పింది చెయ్యి. ఓకే.
నువ్వు మాత్రం భలే టైంకి వచ్చావురా.
తొందరగా వెళ్దాం.
అయినా గన్ ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు?
అది డమ్మి గన్ రా, సినిమా గన్ను.
అరే అవునురే, అయినా అది డూప్లికేట్ గన్ అని తెలిస్తే ఎట్లుండేది పరిస్థితి?
ఏదైతేందిరా, గన్ చూసి భయపడ్డాడు అంతే.
రే షేక్ ఇమాం, 10 నిమిషాల్లో 10 కోట్లు నా టేబుల్ పైన ఉండాలి, అర్థమైందా? నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఫోన్ పెట్టి కర్రా.
ఈ విషయం అన్నకు తెలిసిందనుకో నిన్ను నన్ను ఇద్దరినేస్తాడు. అరే తెలియకుండా చేయాలరా అంటే నువ్వు అన్నీ అన్నకు చెప్తానంటావు. అది ఇంకొదిలేసేయ్, నేను చూసుకుంటాలే. బాయ్. ఛే చెత్త ఫెలో, ఒక్క పని చేత కాదు.
కేశవ్, కేశవ్, నిన్నే ఎక్కడికి?
రేయ్, ఎక్కడో కూర్చొని మాట్లాడటం కాదురా, నా ముందుకొచ్చి మాట్లాడు, చూసుకుందాం నువ్వో నేను. నా ముందుకొచ్చే ధైర్యం ఉందా నీకు? రారా చూసుకుందాం రా.
నీకు బుద్ధుందా?
ఎక్కువ మాట్లాడకో, కారెక్కో.
గన్నుంటే మాత్రం చంపేస్తావా? మరీ ఇంత ఆవేశం పనికిరాదు.